హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, మన సబ్స్క్రైబర్స్ తమిళనాడు నుంచి కదా, తమిళనాడు నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. మొత్తం రెండు బ్యాచ్లుగా ఇవి. ఒక బ్యాచ్ వచ్చేసి యాభై మూడు గొర్రెలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి యాభై ఏడు గొర్రెలు. బ్రీడర్స్ ఎన్ఎల్ఎం స్కీమ్ కోసం ఇది. నిన్న వచ్చారు అన్న వాళ్ళు. నిన్న వచ్చిన తర్వాత ఈ ఒక బ్యాచ్ సెట్ అయింది. ఈ రోజు మరి రెండు బ్యాచ్లు సెట్ అయ్యాయి. కానీ ఒక బండికి సరిపోవని ఓన్లీ నూట పది గొర్రెలు. ఒక బ్యాచ్ వచ్చేసి యాభై మూడు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి యాభై ఏడు గొర్రెలు, మొత్తం నూట పది గొర్రెలు. వీటికి బ్రీడర్స్ బ్రదర్, బ్రీడర్స్ వచ్చి నెల్లూరుకి వెళ్ళి మనం ఫామ్ లో సెలెక్ట్ పరంగా మనం బ్రీడర్స్ అనేది ఒక పద్నాలుగు బ్రదర్, పద్నాలుగు పొట్టేళ్ళు అనేది మనకి రెండు పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు అనేది మనకి పద్నాలుగు పొట్టేళ్ళు అనేది కొన్నాం. ఆ లోడింగ్ అయిపోయిన తర్వాత మన వాళ్ళు తెలుగు అనేది రాదు ఇక్కడ. ఉదయం నుంచి ఆ వాళ్ళకి తమిళ వచ్చు, నాకు తమిళ రాదు, ఆ కొంచెం కొంచెం తెలుగు వచ్చు. దాంతోనే మేము మొత్తం మీద ఇన్ని జీవాలు కొన్నాం. ఆ ఇక్కడ ఇప్పుడైతే మనం లోడింగ్ అనేది ఇరవై ఏడు గొర్రెలు ఎత్తున్నాం సార్. ఇక్కడ వచ్చేసి యాభై ఏడు గొర్రెలకి ఇరవై ఏడు గొర్రెలు ఎత్తాం. పోతే ఇంకా మనకి ముప్పై గొర్రెలు అనేది ఇంకా లోడ్ ఎత్తాలి. ఆ కింద నుంచి పైకి ఎత్తుతున్నారు బో బ్రీడర్స్. ఆ అందులో ఉదయం నుంచి ఈ రోజు లే లేచిన టైం బాగాలేదు. ఉదయం నుంచి ఆ నేనే కష్టపడుతున్నా. ఎందుకంటే అక్కడ నూట పది పిల్లలు, రైతు అనేది లేడు. ఆయన ఏరే పని మీద నాకు చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. నూట పది పిల్లలు నేనే లోడ్ చేశాను. ఇక్కడ ఫార్మర్ లేరు, నేనే ఉండి దగ్గరుండి అన్ని కౌంట్ చేసుకొని అన్ని నూట పది పిల్లలు అనేది కౌంట్ చేశా. కౌంటింగ్ మిస్ అయింది, మళ్ళీ అన్ని మళ్ళీ చూసుకొని అన్ని జాగ్రత్తగా చెప్పాను. మళ్ళీ ఇప్పుడు గొర్రెలు అనేది కౌంటింగ్ మిస్ అవుతుందని నేనే దగ్గరుండి ప్రతి గొర్రెని బండికి లోడ్ చేసిన తర్వాత కౌంట్ చేసుకొని ముందుగానే ఈ పళ్ళు కళ్ళు అన్ని చెక్ చేసాము. ఇంకా మిగతా డీటెయిల్స్ అయితే మనకి జత ప్రైజ్ ఎంత కొన్నారు, ఎన్ఎల్ స్కీము ఇది మనకి కొంచెం గొర్రెలు కూడా మంచి సెలెక్ట్ పరంగానే తీసుకున్నాం. ఇవి రీజనబుల్ రేటుకి వచ్చాయా లేదనేది మీరు కామెంట్లో చేయొచ్చు. ఆ లోడింగ్లో మీకు ఒకసారి డీటెయిల్స్ అనేది మాట్లా మాట్లాడుకుందాం. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మన అన్న వాళ్ళు తమిళనాడు, ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు అనేది తమిళనాడు తమిళనాడు వాళ్ళు ఫోన్లో కాల్ చేశారు వెంకి మనకి ఎన్ఎల్ఎం స్కీమ్ కోసం నూట పది గొర్రెలు బ్రీడర్స్ ఒక పద్నాలుగు కానీ పదిహేను బ్రీడర్స్ కావాలని కాల్ చేశారు. అంటే వాళ్ళకి కొంచెం కొంచెం తెలుగు వచ్చు, నాకైతే తమిళ అయితే పూర్తిగా రాదు. ఎట్లా మేము ఫోన్లోనే కాల్కులేటర్ వాళ్ళు బేరం ఎంత చెప్తున్నారు, వీళ్ళు ఎంత కడుగుతున్నారు, ఈ ఫోన్లోనే కాల్కులేటర్ల ద్వారానే వీళ్ళకి మొత్తం నూట పది గొర్రెలు పద్నాలుగు పొట్టేళ్ళు అనేది బ్రీడర్స్ అనేది మనకి వాళ్ళకి ఇప్పించున్నాను. మొత్తం ఎలా జరిగిందంటే ఇది భలే ఇదిగా ఉంది. ఒకటి నేను చెప్పేది అవతల వాళ్ళకి అర్థం కావడం లేదు, వాళ్ళు చెప్పేది నాకు కొంచెం కొంచెం అర్థం అవుతుంది, ప్లస్ నేను చెప్పేది కొంచెం కొంచెం వాళ్ళకి అర్థం అవుతుంది. ఇక్కడ మొత్తం మనకి నూట పది గొర్రెలు అనేది రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం సార్. ఒక బ్యాచ్ వచ్చేసి యాభై మూడు గొర్రెలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి యాభై ఏడు గొర్రెలు. ఇవి మనం సెలెక్టివ్ పరంగా రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది తీసుకున్నాం. అంటే ఇక్కడ మనకి కట్ట మీద అనేది తీసుకోవాలి. ఇక్కడ ఓన్లీ మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద జీవాలు అనేది ఆరు పళ్ళ అనేది ఆరు పళ్ళ మీద ఉన్న జీవాలు అంటే మూడో ఈత గొర్రెలు అనేది తక్కువ. ఎక్కువ మనకి ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు మాత్రమే సెలెక్టివ్ పరంగా మనం ఇక్కడ ఈ రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం. గొర్రెలు కొంచెం మంచి సైజులు వచ్చాయి, మంచి లేత రకం అంటే మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద గొర్రెలు అనేది ఎక్కువ వచ్చాయి. అన్ని సూటు గొర్రెలు అనేది వచ్చాయి. మొత్తం నూట పది గొర్రెలకి ఒక ఐదు పిల్లలు మాత్రమే వచ్చాయి. నూట పది గొర్రెలకి ఐదు పిల్లలు మాత్రమే వచ్చాయి. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు. అవి మేము ఒక నెల రెండు నెలలు దగ్గర దగ్గర అయిన దానికి అవకాశం ఉన్నాయి. వీళ్ళు సెలెక్ట్ పరంగా తీసుకున్నారు కాబట్టి ఇవి జత ప్రైజ్ రెండు బ్యాచ్లు ఎంతకి ఇప్పించాం. బ్రీడర్స్ విత్తన పొట్టేళ్ళు అనేది నెల్లూరు దగ్గర రెండు ఫార్మ్స్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ సెలెక్ట్ పరంగా పద్నాలుగు పొట్టేళ్ళు అనేది తీసుకున్నాం. ఆ పద్నాలుగు పొట్టేళ్ళు లైవ్ వెయిట్తో ఒక బ్యాచ్ తీసుకున్నాం. ఇంకొకటి వచ్చేసి జతల పరంగా తీసుకున్నాం. అవి ఎంత తీసుకున్నాం, లైవ్ వెయిట్ ఎంతకు తీసుకున్నాం, ఈ రెండు బ్యాచ్ల గొర్రెలు జత ప్రైజ్ ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ మాట్లాడుకునే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ కొన్ని కామెంట్స్ వస్తాయి బ్రదర్ ఇక్కడ, ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్లు జరుగున్నాయి. కొన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు నేను గిట్టని వాళ్ళు అనేది పెడుతున్నారు, ప్లస్ పెట్టిస్తున్నారు కూడా. ఇక్కడ దానికి రీజన్ కూడా నేను చెప్పాలనుకుంటున్నా, ప్రతి వీడియోలో కూడా నేను చెప్పాలనుకుంటున్నా. ఇక్కడ వెంకీ అంటే ఏంటో అందరికీ తెలుసు. ఏంటంటే ఇక్కడ ఒకటి మనం ఉన్నది ఉన్నది చెప్పడమే నాకు తెలిసింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బ్యాడ్ కామెంట్లు, నేను జీవాలు తీసుకున్నాను, వెంకీ దగ్గర మోసపోయాను, ఇట్లాంటి కామెంట్లు బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు నేనంటే పడని వాళ్ళు గిట్టని వాళ్ళు. ఇక్కడ మన దగ్గరికి ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మార్కెట్లో కొని తీసుకొచ్చి అమ్ముకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది రైతుల దగ్గర కొని ఆపి కట్టలు చేసి మేపుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే చాలామంది అనేది రైతుల దగ్గర కొని అమ్ముకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది మార్కెట్లో గూడూరు మార్కెట్లో తీసుకొచ్చుకొని వాటికి డీఫార్మింగ్ చేసుకొని వ్యాక్సిన్ చేసుకొని కట్టలు చేసి అమ్ముకుంటారు. ఇక్కడ పల్లెల్లో పొట్టేళ్ళైనా సరే గొర్రెలైనా సరే రైతు వారీగా అన్నప్పుడు కట్ట కట్ట పొల్లుండే గొర్రెలు కానీ పొల్లు లేని గొర్రెలు అన్నీ కలిపి అనేది రైతు చెప్తాడు. ఇక్కడ వ్యాపారస్తులు ఏం చేస్తారంటే ఆ పొల్లు లేని గొర్రెలు అనేది తీసేసుకొని మంచి గొర్రెలు కట్ట అనేది పెట్టుకుంటారు. ఇంకా పొట్టేళ్ళు అంటావా, పొట్టేళ్ళు అనేది ఒకే దగ్గర వంద నూట యాభై రెండు వందలు అనేది ఎవరి దగ్గర ఉండవు, ఒక రైతు దగ్గర అనేది ఉండవు. మ్యాక్సిమం అక్కడక్కడ కొని తీసుకొచ్చుకొని కట్ట చేసుకొని ఫార్మర్ లాగా అదే డీఫార్మింగ్ చేసుకొని ఆ తర్వాత వ్యాక్సిన్ వేసుకొని మేపుకుంటారు. అలాంటి బ్యాచ్లు ఉంటే నేను వీడియోస్ పెడతాను. ఇక్కడ ఏమవుతుందంటే నిన్న ఒక సిచ్యువేషన్ ఏం జరిగిందంటే వేరే అన్న వాళ్ళు వచ్చారు, జీవాలు కొన్నారు. కానీ ఇక్కడ ఫార్మర్ ఏంటంటే చాలామంది ఏం చేస్తారు, బేరం అయిపోయిన తర్వాత వెంకి నువ్వు పంపించే పని అయితే క్యాష్ నువ్వు వాళ్ళు ఎవరో మాకు తెలియదు, అమౌంట్ నువ్వు క్లియర్ చేస్తారంటే నీ మీద నమ్మకం, వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు కట్టాలని నా మీద వదిలేసి వెళ్ళిపోతుంటారు.
ఇక్కడ సిచ్యువేషన్ అదే జరిగింది. కానీ ఆయన ఏమనుకున్నాడంటే జీవాలు నాయి అనుకుంటాడు. అన్న ఇక్కడ ఒకటి మన ఫార్మర్ అనేది ఆ రోజు ఏదో పని ఉండి ఆయన బయటికి వెళ్ళాడు. కానీ ఆయన ఇంకొకటి జరిగిన విషయం ఏంటంటే, ఇక్కడ చెప్పాల్సి ఉన్న విషయం ఏంటంటే, ఇక్కడ అన్న బేరం చేసుకున్నాడు. నేను కూడా అన్నకి చెప్పాను, అన్న ఫైనల్ రేట్ అయితే ఇదైతే అలాగైతేనే రాండి, మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి అని నేను ముందే చెప్పాను. సరే అన్న వాళ్ళు లైవ్ లేకి వచ్చారు, జీవాలు చూసుకున్నారు. మీకు నచ్చలేదు కదా, నచ్చనప్పుడు ఇవి పదకొండు వేలు పదివేలు అమ్మే పొట్టేళ్ళు వెంకి ఇవి మాకొద్దు, నేను వేరేటి కొనుక్కుంటా అని చెప్పి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ పొట్టేళ్ళు తీసుకెళ్ళిపోయాడు, ఓకే అంతా బాగుంది. వెళ్ళిన తర్వాత నేను వీడియోస్ పెడుతుంటే వాటికి బ్యాడ్ కామెంట్లు పెట్టి మార్కెట్లో తీసుకొచ్చిన పదకొండు వేలకి పన్నెండు వేలకి పొట్టేళ్ళకి మాకు పదిహేను వేలకి పదహారు వేలకు కొనిచ్చాడు, మోసం చేశాడు అనేసి కొన్ని కామెంట్లు పెట్టారు నిన్న. అన్న ఏంటి ఒకటే విషయం అన్న, ఇక్కడ పదివేలకి పదకొండు వేలకి పన్నెండు వేలకి తెస్తే మీరు పదిహేను వేలు పదహారు వేలు మీ ఎవరో మిమ్మల్ని ఎవరు కొనుక్కోమంటున్నారు? మీకు అంత రేట్ ఎక్కువ అనిపించినప్పుడు నచ్చకపోతే వెళ్ళిపోవాలి. మీకు నచ్చే తీసుకెళ్లారు, తీసుకెళ్ళిన తర్వాత ఏదేదో బ్యాడ్ కామెంట్లు. ఒకటి ఇప్పుడు జీవాలు ఒకటి మీకు నచ్చితే రేటు పెడతారు, నేను చెప్పిన రేటుకి మీరు కొనరు. నచ్చకపోతే ఈ గొర్రెలు కొనుక్కోండి, ఈ పొట్టేళ్ళు కొనుక్కోండి అంటే ఎవరు కొనుక్కోరు. అలాంటప్పుడు మనకి ఇక్కడ జరిగిన సిచ్యువేషన్, ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే మీకు అర్థం కావచ్చు, ఏంటి ఇంకేం చెప్తున్నావు మాకు అర్థం కాలేదు అనొచ్చు. ఇక్కడ రీజన్ ఏం లేదన్న, మన ఛానల్లో వీడియో పెట్టుంటాను, నూట పది పొట్టేళ్ళు అనేది మన ఛానల్లో వీడియో పెట్టాను. ఆ నూట పది పొట్టేళ్ళ కోసం అడ్వాన్స్ అనేది వేశారు. ఆ అన్న పేరు ఇవన్నీ మనకు అవసరం లేదు. మన దగ్గరే వచ్చాడు, అడ్వాన్స్ వేసిన తర్వాత జీవాల దగ్గరకు వచ్చాడు, చూసుకున్నాడు. ఫార్మర్ అనేది అతని ప్రాబ్లం, అతను ఏదో పని ఉండి వెళ్ళిపోయాడు. నాకు మొత్తం నూట పది పొట్టేడు పిల్లలు అనేది కౌంట్ చేసి చూపించాడు. మిగతా అమౌంట్ మొత్తం నాకు బ్యాంక్ అకౌంట్ వేసుకోవడం, బ్యాంక్ వెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బందిగా ఉంది. అతను క్యాష్ ఏం రూపాయి కూడా తేను వెంకి మొత్తం అకౌంట్కి ట్రాన్స్లేషన్ చేస్తానంటే నా అకౌంట్ ఇచ్చి మొత్తం ఎనిమిది లక్షల చిల్లర, ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేలు జత పదిహేను వేల ఎనిమిది వందలతో అన్నకి ఇప్పించాను. అన్న మళ్ళీ ఇక్కడ ఏం చేశాడంటే, చెప్పాల్సిన రీజన్ వేరే ఉంది కానీ అవసరం లేదు, అది అతనికి తెలుసు, కానీ నేను అతన్ని మోసం చేశానని కామెంట్లు. ఇప్పుడు ఒకటన్నా ఎవరిని ఇక్కడ మోసం చేసేదంటే ఏం ఉండదు. వచ్చిన తర్వాత మీకు జీవాలు నచ్చినప్పుడు అక్కడ వ్యాపారస్తుడైనా సరే ఇంకొకడైనా సరే ఎవడైనా సరే నీకు జీవాలు నచ్చితే నువ్వు కొనుక్కుంటావు. లేదనుకుంటే నేను ఇవే కొనండి ఇవే తీసుకెళ్ళండి అంటే నువ్వు తీసుకెళ్ళవు, నీకు నచ్చిన దగ్గర నువ్వు తీసుకెళ్తావు. అలాంటప్పుడు నేను మిమ్మల్ని కళ్ళు మూసుకో. ఒకటి ఇక్కడ నేను మీరు అడ్వాన్స్ డబ్బులు వేసి లేదంటే లోడు పంపించమని నేను ఏదైనా చిన్నపిల్లలు వేసి పంపించి మిమ్మల్ని మోసం చేస్తే అది మోసం అంటారు. లైవ్ లేకి వచ్చి మీరు చూసుకొని మీకు నచ్చిన తర్వాతే మీరు లోడ్ చేసుకెళ్ళిపోయిన తర్వాత వెంకీ మోసం చేశారంటే అది ఎట్లా అవుతుంది? ఇప్పుడు ఒకటి, మీరు రాకుండా నేను జీవాలు పంపించి మాకు చూపించింది వేరే, చిన్న జీవాలు పంపించి అంటే చూపించిన జీవాలు కాకుండా వేరే జీవాలు మార్చి పంపించాడు, లేకపోతే మేము డబ్బులు పంపించామని చెప్పేసి చిన్న చిన్న పిల్లలు వేసి లోడ్ చేసి పంపించాడు, ఇట్లాంటిది అంటే అది మోసం అంటారు. డైరెక్ట్గా మీరే వచ్చి, ఇప్పుడు ఈ అన్న వాళ్ళు వచ్చారు, గొర్రెలు కొన్నారు, నచ్చాయి, తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత వెంకీ నువ్వు నన్ను మోసం చేసావు, అవి అంత రేటు చేయవు, ఇరవై మూడు వేలు చేస్తాయి, ఇరవై ఐదు వేలు చేస్తాయి, మాకు ముప్పై వేలు కొనిచ్చావు అనేది అది కరెక్ట్ కాదు. ఒకటి, మీకు నచ్చలేదు వెంకీ, మాకు అంత రేట్లో మాకు వద్దు, మాకు ఈ రేట్లో కావాలంటే ఆ రేట్లోనే తీసుకుంటారు. అట్లా కాకుండా ఇక్కడ నచ్చిన తర్వాత ఒక రేటు కొనుక్కొని తీసుకెళ్ళిన తర్వాత నన్ను వెంకీ మోసం చేశాడు, మార్కెట్లో జీవాలు తీసుకొచ్చి అమ్మాడు, ఇట్లాంటి డైలాగులు అయితే చెప్పొద్దన్న. ఏదైనా సరే ఇప్పుడు ఎంతోమంది నా దగ్గరికి వస్తుంటారు. ఇప్పుడు మార్కెట్లో వాళ్ళు, మా విలేజ్లో చుట్టుపక్కల వాళ్ళు వస్తుంటారు, మార్కెట్లో కొనే తీసుకొస్తున్నారు. ఇప్పుడు రైతుల దగ్గర కొన్ని పిల్లలు కొంటున్నారు, మార్కెట్లో కొన్ని పిల్లలు కొంటున్నారు. అన్నీ కట్ట చేసుకొని వాటికి డీఫార్మింగ్ చేసుకొని వ్యాక్సిన్స్, పీపీఆర్ వ్యాక్సిన్ కానీ ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే అలాంటి వ్యాక్సిన్ వేసుకొని కట్ట చేసి మేపుకుంటారు. రైతు దగ్గర ఒకే దగ్గర వంద, నూట యాభై, రెండు వందల పొట్టేళ్ళు అనేది దొరకవు బ్రదర్. కాబట్టి మీ నేను రైతు అని చెప్పగానే మీరు ఎట్లా నమ్ముతారు? నమ్మరుగా. ఇక్కడ రైతు దగ్గర దొరికితే ఒక ఇరవై దొరుకుతాయి, ఒక ముప్పై దొరుకుతాయి, యాభై దొరుకుతాయి, అంతకు మించి వందలు అనేది దొరకవు. అది అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ నేను రైతు అని చెప్పానంట, ఆయన వచ్చేసి వంద పొట్టేళ్ళు కొన్నాడంట, నేను పదకొండు వేలకు పన్నెండు వేలు చేసే పొట్టేల్ని ఆయనకి నేను పదహారు వేలకి నేను ఇచ్చానంట. ఆయన చిన్న పిల్లోడు, నేను ఆయనకి ఇప్పిస్తే ఆయన తీసుకెళ్ళిపోయి మోసపోయాడంట. ఎలా డైలాగులు ఉన్నాయి చూడండి అన్న. అన్న అది అందరికీ నా నా సబ్స్క్రైబర్స్ తెలుసు, నా నమ్మ నా మీద నమ్మకం ఉందా లేదనేది జనాలకి తెలుసు. ఎందుకంటే ఒకసారి వచ్చిన వాళ్ళు పదే పదే ఎందుకు వస్తున్నారు? నాకు తెలిసినంతవరకు ఎంతోమంది తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారు. మన పల్లెల్లో కానీ మార్కెట్లో కానీ వచ్చి తీసుకెళ్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం వచ్చిన కస్టమర్లు ఎంతోమందిని చూసా, ఎంతోమంది వచ్చారు వెళ్ళారు. కానీ ఇతనులాగా ఇంకో నా మీద ఏదో కేసు పెడతాడంట, ఏది మోసం చేస్తున్నాడు, ఏం ఏం క్లారిటీ, దానికి ఒక క్లారిటీ చెప్పాలా, ఇదో నువ్వు ఇట్లా చేసావు అట్లనే ఒక నిరూపించు, ఒక ప్రూఫ్ చూపించు, ఓకే దానికి నేను ఒప్పుకుంటా. ఇట్లాంటి లేనిపోని సడీలు పెట్టొద్దన్న. ఏదైనా సరే బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు నేను గిట్టని వాళ్ళు, ప్లస్ ఇంకొక సిచ్యువేషన్ జరిగింది అది. ఇక్కడ వాళ్ళు చెప్పిన రేటు నేను చెప్పాలి చెప్పాలి అన్నాడు, దానికి నేను ఒప్పుకోలేదు. దానికి రీజన్ పట్టుకొని నా గురించి బ్యాడ్గా మన వీడియోస్ కింద కామెంట్లు పెడతారు. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మనకి గిట్టని వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు, ప్లస్ పక్క వాళ్ళ చేత కామెంట్లు పెట్టిస్తున్నారు. అది మన వెంకీ ఏంటి అనేది మన సబ్స్క్రైబర్స్కి మన ఫాలోవర్స్ అందరికీ తెలుసు. కాబట్టి ఆ బ్యాడ్ కామెంట్లు చూసి వేరేలా అనుకోవద్దు సార్. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి ఒక బ్యాచ్ యాభై మూడు గొర్రెలు వచ్చేసి మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలతో ఇరవై యాభై మూడు గొర్రెలు అనేది ఇప్పించాను. ఇంకా యాభై ఏడు గొర్రెలు వచ్చి మనకి ఇరవై ఏడు వేలు జత ఇరవై ఏడు వేల మీద యాభై ఏడు గొర్రెలు అనేది ఇప్పించాను. పొట్టేళ్ళు అనేది మనకి లైవ్ వెయిట్ నాలుగు వందల ఎనభై రూపాయల లెక్కన బ్రీడర్స్ సెలెక్ట్ పరంగా ఇప్పించాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.